కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి కళ్యాణ మండపంలో టీడీపీ జనసేన నాయకుల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ జనసేన ఉమ్మడి శాసనసభ అభ్యర్థి Pantham Nanaji, rural TDP coordinator Pilli Satyanarayanamurthy, మాజీ MLA Pilli Ananthalakshmi, rural TDP coordinator Katakam Setti Venkata Prabhakar పాల్గొన్నారు. ముందుగా నాయకులు, కార్యకర్తలు పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణ దంపతులను, పంతం నానాజీలను గజమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మాట్లాడారు.
నాకు జనసేన పార్టీ తెలుగుదేశం పొత్తులో కాకినాడ రూరల్ సీట్లు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, దాని మద్దతు తెలిపినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ముందు ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఒక పొత్తు పెట్టుకున్న తర్వాత రెండు పార్టీలు కూడా ఇద్దరు కూడా సీట్లు ఆశిస్తారు. అందులోని ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి చాలా సీనియర్ ఎమ్మెల్యే, ఒక అభివృద్ధి చేసినటువంటి ఎమ్మెల్యే, ఒక మంచి పేరు ఉన్నటువంటి ఎమ్మెల్యే. కానీ పొత్తులో మాకు ఈ జిల్లా మొత్తం మీద సర్వేలో నాకు జనసేన పార్టీలు నాకు ఇక్కడ ఈ పొత్తు రావడం, నేను సత్యబాబు గారిని ఆశ్రయించడం, వారు తప్పకుండా ముందుకొచ్చి ఈవేళ ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి అసలు ఎలా వెళ్ళాలా పొత్తులో, పార్టీలు క్రమశిక్షణ విధానం ముందుకు ఎలా వెళ్ళాలో, పొత్తులు ఎలా చేయాలా అని చెప్పి వారందరికీ కూడా వివరించి వారందరినీ జనరల్గా పొత్తులో ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓటు ఇంత పర్సంటేజ్ అంత పర్సంటేజ్ అని చెప్పి లెక్కలేస్తూ ఉంటుంటారు, ఇంత పర్సంటేజ్ అవుతుంది. ఇవాళ సత్యబాబు గారు అయితే వివరించిన విధానానికి, ఆయన చెప్పిన దానికి సత్యబాబు గారికి అనంతలక్ష్మి గారికి ఎల్లవేళ కూడా మేము రుణపడి ఉంటామని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు జనసేనతో పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకుని ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గం జనసేనకి భాగంగా నానాజీ గారికి ఇవ్వటం, ఇరువురు కార్యకర్తల సమావేశం ఎలా ఏర్పాటు చేసి ఒకరినొకరు అవగాహన కల్పించుకునే విధంగా ఇరు పార్టీ నాయకులకు ఒక ఆలోచన వచ్చే విధంగా కలిసి పనిచేసే విధంగా దాన్ని ఈరోజు ప్రేరేపించడం జరిగింది. రేపు నుంచి కార్యరూపం దాల్చి ఏ విధంగా ముందుకెళ్లాలని ఆలోచించుకోవడం జరిగింది. ఏది ఏమైనా జనసేన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోడీ గారు మూడు పార్టీలు కలిపి ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్న అరాచక పరిపాలన సైకో జగన్ గారిని ఈ రాజకీయ వ్యవస్థ నుంచి భవిష్యత్తులో ఎప్పుడూ కానరాకుండా చేసే విధంగా ఒక మంచి వాతావరణంలో ఈ పొత్తును ఏర్పాటు చేసుకోవటం జరిగింది. పొత్తులో ఒకరికి నష్టం, ఒకరికి లాభం జరగచ్చు. ఏది ఏవైనా రాక్షస సంసారంకి ఆ రోజులు దేవతలు ఎలాగైతే అందరూ సామూహికంగా నడుం కట్టి మహిషాసురుని చంపారు. అలాగే ఈ నరహంతకుడిలాగా ఉన్న ఈ జగన్ గారిని బయటికి పంపటానికి మేమందరం ఏకమయ్యాం. తప్పనిసరిగా ధ్యేయం జగన్ గారిని గద్దె దింపటమే, అంతే తప్ప వేరే ఆలోచన ఏ కార్యకర్తకి రాకూడదని, అటువంటి ఆలోచన ఎవరికి కలగకూడదని ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా ఇవాళ ఈ కార్యక్రమం చేసాం.